So real numbers video number 2కి అందరికీ స్వాగతం. సో ఈ వీడియోలో అయితే మనం కొన్ని డెసిమల్స్ని ఎలా కన్వర్ట్ చేయాలి అండ్ రేషనల్ అండ్ ఇర్రేషనల్ ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి వితౌట్ యాక్చువల్ డివిజన్ అనేది మనం ఇక్కడ చేయబోతున్నాం. సో ఎప్పుడైనా సరే రేషనల్ నెంబర్స్ గురించి మాట్లాడుకునేటప్పుడు మళ్ళీ రేషనల్ నెంబర్స్ని ఎన్ని రకాలుగా డివైడ్ చేస్తాము. సో రేషనల్ నెంబర్స్ని మళ్ళీ మనం 2 టైప్స్గా డివైడ్ చేస్తాము. ఫస్ట్ వన్ ఏంటంటే వాటి యొక్క డెసిమల్ ఎక్స్ప్రెషన్స్ రాసేటప్పుడు టెర్మినేటింగ్ అంటాము అండ్ నాన్ టెర్మినేటింగ్ అంటాం అనమాట. సో టెర్మినేటింగ్ అని వేటిని అంటారు అండ్ నాన్ టెర్మినేటింగ్ వేటిని అంటారు అంటే ఎప్పుడైనా సరే డివిజన్ చేసిన తర్వాత ఎక్కడో ఒక దగ్గర కానీ మనకి ఎండ్ అయిపోయాయి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, 1.6312 అని వచ్చింది అనుకోండి, దీన్ని టెర్మినేటింగ్ అంటాం. సో ఇలా వస్తే వీటిని టెర్మినేటింగ్ డెసిమల్స్ అంటాం. కొన్నిసార్లు మనకి ఏమవుతుంది, ప్రాబ్లం సాల్వ్ చేసేటప్పుడు అవి ఎప్పటికీ కూడా టెర్మినేట్ కాకుండా వస్తూ ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ 1 2 3 1 2 3 1 2 3 వచ్చాయనుకోండి, ఇవి కూడా మనకేమవుతాయి, టెర్మినేటింగ్ కావు. మరొకసారి చూసినట్లయితే 1 1 2 1 2 3 1 2 3 4 1 2 3 5 6 ఇలా వచ్చాయనుకోండి, ఇవి కూడా టర్మినేటింగ్ కావు. అయితే ఇక్కడ ఒక చిన్న ప్యాటర్న్ అయితే మీరు చూసే ఉంటారు. కొన్నింట్లో మనకి ఏమవుతుంది, మళ్ళీ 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 రిపీట్ అవుతూనే ఉంటాయి, కొన్నింట్లో అవి రిపీట్ కాకుండా ఉంటాయన్నమాట. ఇలా రిపీట్ అవుతూ ఉంటే వీటిని రికరింగ్ అంటారు, రికరింగ్ అంటారనమాట. రికరింగ్ డెసిమల్స్ అంటారు. వీటిని non recurring and non terminating అంటారు. రికరింగ్ కాదు అండ్ టెర్మినేటింగ్ కూడా కాదు. సో ఇలాంటి వచ్చే వాటిని మనం ఏమని పిలుస్తాం, వీటిని మనం P by Q ఫామ్లో రాయడానికి అవకాశం అయితే ఉండదన్నమాట. సో వీటినే మనం ఏం చెప్తామంటే ఇర్రేషనల్ నెంబర్స్ అని పిలుస్తాం. వీటిని ఇర్రేషనల్ నెంబర్స్ అని పిలుస్తాం. సో రేషనల్ నెంబర్స్కి వచ్చేసరికి మనకి ఒకటి terminating and second one recurring అని పిలుస్తాం. ఈ రికరింగ్ నెంబర్స్ని మీరు ఏం రాసుంటారు, మీరు బార్లో రాసుంటారు. That means 1.3333 వచ్చిందనుకో, ఏం రాస్తారు, 1.3 బార్ అని రాస్తాం. అలాగే 1.25 25 25 వచ్చిందనుకోండి, మీరు ఎలా రాస్తారు దీన్ని కంటిన్యూ అయ్యేటప్పుడు? సో ఖచ్చితంగా మనం 1.25 బార్ అని రాస్తాం అనమాట. సో ఇలా మనం రాస్తాం. వీటిని ఏమని పిలుస్తారంటే రికరింగ్ నెంబర్స్ అంటారు. అయితే ఇక్కడ మనకి ఒక ఫార్ములా అయితే ఉంటుందన్నమాట, ఒక అర్థమెటిక్ థీరం అయితే ఉంటుంది. ఏంటది, ఏదైనా ఒక ఫ్రాక్షన్ ఇచ్చినప్పుడు అది టెర్మినేటింగ్ అవుతుందా నాన్ టెర్మినేటింగ్ అవుతుందా అని చెప్పాలంటే డైరెక్ట్గా మనం ఎలా చేయాలి, ఓకేనా. సో ఎలా అంటే ఏదైనా ఒక నెంబర్ ఇచ్చారండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి ఇచ్చారు, 17/8 ఇచ్చారు. ఇది టెర్మినేటింగ్ అవుతుందా నాన్ టెర్మినేటింగ్ అవుతుందా అని అడిగారు అనుకోండి. సో దీని క్లూ ఏంటంటే డినామినేటర్ ఏదైతే ఉందో, ఓకేనా, మీరు ఏదైతే డినామినేటర్ అయితే తీసుకున్నారో ఆ డినామినేటర్ని మనం ఏం చేయాలంటే ఫ్యాక్టరైజేషన్ చేయాలి, ఓకేనా. డినామినేటర్ని ఫ్యాక్టరైజ్ చేస్తే అది కానీ నేను 2 power of m into 5 power of n ఫామ్లో ఉందనుకోండి, అది డెఫినెట్గా టెర్మినేట్ అవుతుంది.
ఓకేనా, టెర్మినేట్ అవుతుందన్నమాట. ఒకవేళ డినామినేటర్ అనేది 2 power of n 5 power of n ఫామ్లో లేదనుకోండి, అప్పుడు అది టెర్మినేట్ కాదు. ఇది మనకి టెక్స్ట్ బుక్లో ఎక్కడ మెన్షన్ చేయలేదు, బట్ ఒకవేళ అప్లికేషన్ క్వశ్చన్ అడిగితే ఖచ్చితంగా మీరు చేయాల్సి ఉంటుంది. ఓకే, సో దీన్ని మరి ఎలా చేస్తాము? సో ఇచ్చిన తర్వాత ఏం చేస్తామండి, 17/2ని ఏం చేస్తాం, 2 క్యూబ్గా రాయొచ్చు. అయితే ఇప్పుడు సందేహం చాలామందికి వస్తుంది, సార్ ఇప్పుడే మీరు అన్నారు 2 పవర్ డినామినేటర్ అనేది 2 power of m into 5 power of n ఫామ్లో ఉండాలి, బట్ ఇక్కడ 2ఏ ఉంది, 5 లేదు. సో ఏం చేస్తామంటే ఇప్పుడు దీన్ని ఇంటూ 1గా రాసుకుందాం. ఇప్పుడు చూడండి, 17/2 cube into 1 is equal ఎలా రాయొచ్చు, 5 పవర్ ఆఫ్ 0గా రాయొచ్చు. ఓకేనా, ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీకు డినామినేటర్ అనేది డైరెక్ట్ ఫామ్లో ఉంది కాబట్టి ఇది టెర్మినేట్ అవుతుందన్నమాట. ఓకే, గుర్తుపెట్టుకోండి, టెర్మినేటింగ్ అవుతుందా టెర్మినేట్ కాదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాలి. అయితే ఒకవేళ ఎగ్జామినర్ లాజికల్గా ఆలోచించాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తాడు, ఇలా మీకు ఇస్తాడనమాట. ఇలా 39 బై ఓకే 24 ఇచ్చేసి ఇది టెర్మినేటింగ్ అవుతుందా కాదంటే మనం ఏం చేస్తాం, కొన్నిసార్లు మనం బ్లైండ్గా ఏం చేస్తామంటే సో దీన్ని ఎలా రాయొచ్చు, 2 క్యూబ్ ఇంటూ 3గా రాయొచ్చు. సార్ డినామినేటర్లో 3 వచ్చేసింది, ఓకేనా, కాబట్టి టెర్మినేట్ కాదు సార్ అంటారు. సో ఇలాగ వచ్చేటప్పుడు సింప్లిఫై అవ్వడానికి ఛాన్స్ ఉందో లేదో ఫస్ట్ చెక్ చేయండి, సింప్లిఫై అవ్వడానికి. సో ఇప్పుడు ఏమవుతుంది, ఇక్కడ చూడండి, 3 1 జా 3 13 జా కట్ అవుతుంది. సో ఇప్పుడు ఏమవుతుంది మీకు 13/2 క్యూబ్ అవుతుంది. సో మనం ఇంకా రాయొచ్చు దీన్ని 13/2 cube into 5 power of 0 రాయొచ్చు. సో ఇది కూడా మీకు టెర్మినేట్ అవుతుంది. సో టెర్మినేట్ అవ్వాలి అంటే డినామినేటర్ అనేది ఎప్పుడు కూడా 2 power of m into 5 power of n ఫామ్లో ఉండాలి. Before starting the process you have to simplify the fraction. So start చేసే ముందే ఫ్రాక్షన్ని సింప్లిఫై చేయడానికి ట్రై చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే మనం చేయొచ్చు, 3 13 జా 3 8 జా. సో ఇప్పుడు మీరు నెక్స్ట్ దీని ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయండి. సో ఇది ఒక మెథడ్ అనమాట. సో టెర్మినేటింగ్ అవుతుందా కాదా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే వితౌట్ డివిజన్ మనం ఏం చేయాలి, డెసిమల్ ఫామ్ కట్టాలి. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి, డెసిమల్. ఓకేనా, డెసిమల్ ఫైండ్ అవుట్ చేయడం వల్ల. నిజానికి బాగా మ్యాథమెటిక్స్ చేసిన వాళ్ళు ఉన్నారు అనుకుందాం, బాగా మ్యాథమెటిక్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మాకు చాలా బాగా లెక్కలు వచ్చి మేము ఏదైనా చేసేస్తాము అనుకున్నారు. సో సడన్గా ఎగ్జామ్ హాల్కి వెళ్ళేసరికి ఒక ప్రాబ్లం ఇచ్చేసాడు. ఎలాంటిది ఇచ్చాడు, కాస్త కఠినంగా ఉన్న ప్రాబ్లం, అంటే ఒక పెద్ద డివిజన్ ఇచ్చేసాడు అనుకుందాం. సో వీళ్ళు ఏం చేస్తారు ఒకసారి చూద్దాం. ఒకసారి సింపుల్, 13/3125 is equal to dash అని ఇచ్చాడు అనుకోండి. నిజానికి వీళ్ళు బాగా మ్యాథ్స్ ప్రిపేర్ అయ్యి ఉంటారు, బట్ ఈ క్వశ్చన్ ఇస్తే ఎలా ఆన్సర్ చేస్తారు? సో దీనికోసమే మనకి వితౌట్ డివిజన్, భాగాహారం చేయకుండా, ఓకేనా? భాగాహారం చేయకుండా మనం ఇప్పుడు ఏం చేయాలి? డెసిమల్స్ ఫైండ్ అవుట్ చేయాలి. సో ఇలాంటప్పుడు దీనికి ఒక ఇంకో మెథడ్ అయితే ఉంది. సో డినామినేటర్ అనేది ఇప్పుడు కూడా 2 power of m into 5 power of m రూపంలో మనం రాయగలిగితే అప్పుడు ఈజీగా మనం డెసిమల్స్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఓకే, బట్ ఇలా అయినప్పుడు కూడా చూడండి 13 బై 3125 ఉంది కదా, దీన్ని ఏం చేస్తాం మనం? 3125ని మనం ప్రైమ్ ఫ్యాక్టరైజ్ చేసామనుకోండి, ఏమొస్తుంది మీకు? 5 పవర్ ఆఫ్ 5 వస్తుంది. సో ఇక్కడ ఏం మిస్ అయింది? సో డినామినేటర్లో 5 పవర్ ఆఫ్ 5 ఉంది, బట్ ఏది మిస్ అయింది చెప్పండి? Yes, 2 power of m miss అయింది. కాబట్టి దీనికి ఈక్వల్గా మనం ఏం చేద్దామంటే నేను న్యూమరేటర్ని డినామినేటర్ని 2 పవర్ ఆఫ్ 5 చేత ఇంటూ చేసేద్దాం. అప్పుడు ఏమొస్తుంది చెప్పండి ఒకసారి? 13 into 2 power of 5 by 5 power of 5 into 2 power of 5. So ఇప్పుడు వచ్చింది కదా, ఇప్పుడు మీరు సింప్లిఫై చేసేయండి. సింప్లిఫై చేస్తే మీకు ఆన్సర్ అనేది చాలా తేలిగ్గా వస్తుంది అనమాట. సో 13 into 2 power of 5 అంటే ఎంత అండి మనకి? ఓకేనా, 32 కదా. యా, 32. మీరు మల్టిప్లై చేస్తే 416 వస్తుంది. And next one 2 power of 5 into 5 power of 5. So మీరు మళ్ళీ మల్టిప్లై చేయకండి. సో మనకు ఫార్ములా ఉంటుంది, a power of m into b power of m is equal to ab power of m ఉంటుంది కదా. ఆ ఫార్ములా మీరు అప్లై చేస్తే 2 into 5 whole power of 5. So 2 into 5 ఎంత అండి? 10. 10 power of 5 is equal to అంటే మనం 5 zeros వేసేసుకోవచ్చు. 5 zeros వేసేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి 5 zeros ఉన్నాయి కాబట్టి డినామినేటర్లో మనం ఏం చేస్తాం, డెసిమల్ చేసేటప్పుడు 5 ప్లేసెస్ తర్వాత పెట్టాలి. 6 1 4 0 0.0. So that is the answer అనమాట. సో వితౌట్ యాక్చువల్ డివిజన్ చేయకుండా, okay, without actual division so మీరు డైరెక్ట్గా ఫైండ్ అవుట్ చేయాలంటే ఇది మెథడ్ అనమాట. డినామినేటర్ మీరు ఏం చేయాలి, 2 power of m into 2 power of m into and 5 power of ఎంగా convert చేసి చేయాలి. సో ఈ వీడియో చూడకుండా ఎవరైనా క్లాస్కి వెళ్తున్నారనుకోండి, ఇలాంటి ప్రాబ్లం ఇస్తే ఏమవుతుంది, గంటల గంటల గంటలుగా మీరు డివిజన్ చేస్తూనే ఉంటారు, అది మీకు ఆన్సర్ రాదు. సో ఈ మెథడ్లో మీరు చేసుకుంటే ఈజీగా ఉంటుంది. సో చాలామందికి ఇంకా అర్థం కాకుండా ఉంటుంది, వీళ్ళ కోసం అయితే మరో ప్రాబ్లం అయితే నేను చేసి చూపిస్తాను. అంటే వితౌట్ యాక్చువల్ డివిజనింగ్ లేకుండా, యాక్చువల్ డివిజన్ లేకుండా ఎలా చేస్తాము మరొకటి చూద్దాం చూడండి. ఓకే, 17/8 చిన్న నెంబర్ కాబట్టి మీరు చేసేయచ్చు. ఓకేనా, 17/8. సో దీన్ని ఎలా రాస్తామంటే 17 అలానే ఉంచండి, దీన్ని 2 క్యూబ్గా పెట్టాం. ఓకేనా, సో 2 క్యూబ్ కాబట్టి ఏం మిస్ అయింది, 5 cube. So 17 into 5 cube by 2 cube into 5 cube is equal to 17 into మనకేమొస్తుంది, Yes, 17 into 5 cube అంటే 125 బై ఇక్కడ మనకి ఏమొచ్చింది 10 క్యూబ్. సో ఇప్పుడు మల్టిప్లై చేసేద్దాం. మల్టిప్లై చేస్తే ఏమొస్తుందో చూద్దాం ఒకసారి. 17 into 125 multiply చేసి దాన్ని న్యూమరేటర్లో వేయాల్సి ఉంటుంది. ఓకేనా? So let's calculate 17 into 125 is equal to మనకేమొస్తుంది 2125 by 1000. So by 1000 వచ్చింది కాబట్టి 3 డిజిట్స్ ఉన్నాయి ఇక్కడ, కాబట్టి 3 డిజిట్ తర్వాత డాట్ పెట్టండి. That means 2.125 అనమాట. సో సింపుల్, ఇలా మీరు ఆన్సర్ చేస్తారు. సో ఈ విధంగా మీరు ఏం చేస్తారంటే వితౌట్ యాక్చువల్ డివిజన్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వన్, నెక్స్ట్ వచ్చేసి మరో క్వశ్చన్ అండి. సో ఒక క్వశ్చన్ ఇలా ఇచ్చాడు, 125 into 30 into and 66 into 10 into 8 into 25. ఈ మల్టిప్లికేషన్లో నెంబర్ ఆఫ్ జీరోస్ ఎంత? సో నెంబర్ ఆఫ్ జీరోస్ ఎంత? నెంబర్ ఆఫ్ జీరోస్, ఇందులో ఎన్ని జీరోస్ వస్తాయని అడిగాడు అనుకోండి. సో ఇది కూడా ఒకటి లాజికల్గా అడిగేటటువంటి క్వశ్చన్. సో లాజికల్గా అడిగేటప్పుడు మీరు ఏం చేస్తారంటే, సో మీరు మల్టిప్లై చేసి కూర్చుంటారు. సో అది ప్రాసెస్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయండి. సో ఇదేమొస్తుంది 5 క్యూబ్, ఇదేమొస్తుందండి సో 6 5 కాబట్టి 2 into 3 into 5. ఇక్కడ 6 వచ్చింది కాబట్టి 2 into 3, ఇక్కడ 10 వచ్చింది కాబట్టి 2 into 5, ఇక్కడ 8 వచ్చింది కాబట్టి 2 క్యూబ్, ఇక్కడ 25 కాబట్టి 5 స్క్వేర్. ఇలా మీరు ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసిన తర్వాత all 2s and all 5s తీసుకోండి. సో ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 2 ఉంది, 2, ఇక్కడ ఒకటి 3, ఇక్కడ 3. సో టోటల్గా ఎన్ని వచ్చాయి 2 power of 6 into next one వచ్చేసి 5s count చేయండి. ఇక్కడ 3, ఇక్కడ ఒకటి 4, ఇక్కడ ఒకటి 5, ఇక్కడ వచ్చి మనకి 2. టోటల్గా ఏమొచ్చి 5 పవర్ ఆఫ్ 7. ఇలా మీరు రాసుకోవాలి. ఇలా రాసుకున్న తర్వాత 2 into 5, ఓకేనా. ఇలా రాసుకున్న తర్వాత రెండింటిలో లీస్ట్ నెంబర్ ఏదో చెక్ చేయండి. రెండింటిలో లీస్ట్ నెంబర్ ఏదంటే 6 కదా, కాబట్టి నెంబర్ ఆఫ్ జీరోస్ ఎన్ని ఉంటాయి, 6 జీరోస్ ఉంటాయి. ఓకే, నెంబర్ ఆఫ్ జీరోస్ ఎన్ని ఉంటాయి, 6 ఉంటాయి. కాబట్టి ఇచ్చిన నెంబర్ని మల్టిప్లై చేస్తూ కూర్చోకుండా వాటిని ప్రైమ్ ఫ్యాక్టరైజ్ చేయండి. వాటిని 2 power of n into 2 power of m into 5 power of ఎన్గా రాయండి. రాసిన తర్వాత ఏదైతే లీస్ట్ నెంబర్ వస్తుందో దాన్ని జీరోస్ ఉంటాయని మనమైతే కనుగొనవచ్చు. ఇది ఇంకొక మెథడ్ అనమాట. ఈ విధంగా మనకి without actual division number of decimals మనం ఫైండ్ అవుట్ చేయడం. అండ్ నెక్స్ట్ వన్, ఇక్కడే మనకు ఒక క్వశ్చన్ అయితే ఉంటుంది. సో 4 పవర్ ఆఫ్ ఎన్ అనేది 0తో ఎండ్ ఎందుకు కాదు అని క్వశ్చన్ ఇస్తాడు. ఇచ్చి కింద 4 స్టేట్మెంట్లు ఇచ్చి which is correct అంటారు. సో ఎప్పుడు కూడా ఎప్పుడైనా ఒక ఎక్స్ప్రెషన్ అనేది 0తో ఎండ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఏముండాలి, అందులో 2 ఉండాలి, అట్ the same time 5 ఉండాలి. Would contain 2 and 5. 2 and 5 ఉంటేనే చివరికి దేంతో ఎండ్ అవుతుంది, 0తో ఎండ్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒక నంబర్ యొక్క ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసేటప్పుడు 2 and 5 ఉండేటప్పుడు మాత్రమే అది 0తో ఎండ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ స్టేట్మెంట్ ఏం రాస్తాం, వైల్ making prime factorization there is no 5. ఓకేనా, ఆర్ 5 యొక్క మల్టిపుల్స్ లేవు, కావున అది 0తో ఎండ్ కాదు అని మనం రాయాల్సి ఉంటుంది. ఇది మనకు పబ్లిక్ ఎగ్జామ్లో వచ్చే ఉంటుంది. సో 4 పవర్ ఆఫ్ ఎన్ కానీ 6 పవర్ ఆఫ్ ఎన్ కానీ ఇలాంటి క్వశ్చన్స్ మనకు వస్తూ ఉంటాయి. ప్రైమ్ ఫ్యాక్టర్ చేసామనుకోండి, 4 పవర్ ఆఫ్ ఎన్లో చూసుకుంటే 2 into 2 whole power of n అని రాస్తాం. That is equal to 2 power of 2n, there is no 5. అదే 6 పవర్ ఆఫ్ ఎన్ తీసుకుంటే 2 power of n into 3 power of n ఉంది. ఇక్కడ కూడా మీకు ఏమైంది, 5 మిస్ అయింది. సో ఇక్కడ కూడా మనకేమవుతుంది, 0తో ఎండ్ కాదు అని రాస్తాం అనమాట. ఈ విధంగా మనం దీని నుండి చెప్తాం. ఇక తర్వాత ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ ఉపయోగించి హెచ్సిఎఫ్ అండ్ ఎల్సిఎం ఏ విధంగా కడతాము. సో హెచ్సిఎఫ్ అండ్ ఎల్సిఎం ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తాము అనేది ఇక్కడికి వచ్చేసరికి ఏదైనా ఒక నెంబర్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి, ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసిన తర్వాత దాంట్లో ఉండేటటువంటి కామన్ టర్మ్స్ మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక లెక్క అయితే చూద్దామండి. ఒక లెక్కలో మనకి ఏమి ఇచ్చాడంటే find the HCF of 26 and 91 ఇచ్చాడు అనుకోండి. సో 26ని మనం ఎలా రాస్తాం, ప్రైమ్ ఫ్యాక్టరైజ్ చేసేటప్పుడు 2 into 13 అని రాస్తాం. అలాగే 91 ఎలా రాస్తాం మనం, 7 into 13 అని రాస్తాం. ఇలా రాసిన తర్వాత సో హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేసేటప్పుడు ఏం చేస్తాం, రెండింటిలో కామన్గా ఉండే వాటిని ఐడెంటిఫై చేయండి. సో కామన్గా ఏముంది 13, కాబట్టి ఆ కామన్గా ఉండేదే మీకు హెచ్సిఎఫ్ అవుతుంది. కామన్గా ఉండేదే మీకు హెచ్సిఎఫ్ అవుతుందన్నమాట. కొన్నిసార్లు కాస్త బిగ్గర్ నెంబర్స్ ఇచ్చాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఏమి ఇచ్చాడంటే next second problem 140 and 140 and 156కి HCF find out చేయండి అన్నాడు అనుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేస్తాం, 140కి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయండి. చేసినట్లయితే 140ని మనం ఎలా చేద్దాం, ట్రీ మెథడ్ వాడతాను నేను. 2 into 70 and 2 into 35 and 5 into 7. So మనకి ఏమొచ్చింది ఇక్కడ 2 square into 5 into 7 వచ్చింది. అలాగే 156ని మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసామనుకోండి, 156ని చేసామనుకోండి, 278 జా అండ్ 239 జా అండ్ 313 జా. సో ఇక్కడ రాస్తే 2 square into 3 into 13 అయితే రావడం జరిగింది. సో ఇక్కడ కూడా మళ్ళీ ఏం చేస్తాం, రెండింటిలో కామన్ ఏది ఉంది, సో 2 స్క్వేర్ ఉంది. సో that is ఇక్కడ హెచ్సిఎఫ్ that is 4 అని అవుతుంది అనమాట. అలా కాకుండా కొన్నిసార్లు డిఫరెంట్గా వచ్చాయి అనుకోండి. డిఫరెంట్గా వచ్చేటప్పుడు పరిస్థితి ఏంటి అంటే ఇక్కడ అన్నీ కూడా ఈక్వల్గా వస్తున్నాయి కాబట్టి ఈజీగా చెప్తున్నాను. కొన్నిసార్లు డిఫరెంట్గా వస్తాయి. డిఫరెంట్గా వచ్చేటప్పుడు మనం వేటిని కన్సిడర్ చేయాలి అనే క్వశ్చన్ అయితే చాలామంది స్టూడెంట్స్కి అయితే వస్తుంటుంది. సో వాటిని కూడా ఒకసారి చేసేద్దాం.
ఓకే, వాటిని ఒకసారి చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ మనకి 72 అండ్ 120 తీసుకుందాం. ఓకే, 36 తీసుకుంటాను. 36 అండ్ 120 తీసి దీని యొక్క ప్రైమ్ మనకి హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేయాలి. హెచ్సిఎఫ్. సో ఈ మీకు డివిజన్ మెథడ్ వస్తే డివిజన్ మెథడ్ చేసేసుకోండి, లేదనుకుంటే ఇక్కడ మనకి ఎలా చేసామనేది అడగరు. ఇంకా ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్లో మనం చూసుకున్నట్లయితే 36ని మనం ఎలా రాస్తాం, 2 into 2 into 3 into 3గా రాస్తాం. That is equal to 2 square into, okay sorry cross అవుతుందా, ఓకే రైట్. సో ఇప్పుడు ఇచ్చిన క్వశ్చన్ ఏంటంటే మనకి 36 అండ్ 120కి హెచ్ఎఫ్ కట్టండి. సో 36 మనం ఎలా రాయొచ్చు, 2 into 2 into 3 into 3గా రాస్తాం. అండ్ 120ని రాసేటప్పుడు 2 into 2 into 2 into 3 into 5గా రాస్తాం. ఓకే, దీన్ని రాసేటప్పుడు ఏమొచ్చింది ఇక్కడ 2 స్క్వేర్ ఇంటూ 3 స్క్వేర్ వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి 2 క్యూబ్ ఇంటూ 3 ఇంటూ 5 రావడం జరిగింది. సో హెచ్ఎఫ్ ఫైండ్ అవుట్ చేసేటప్పుడు కామన్ ఉండేటటువంటి వాటిలో లీస్ట్ పవర్ మీరు తీసుకోవాలి, లీస్ట్ పవర్ మీరు తీసుకోవాలి. అలా అనుకుంటే ఇక్కడ రెండింటిలో ఏముంది, 2 ఉంది కాబట్టి లీస్ట్ పవర్ ఎంత, 2 కాబట్టి 2 స్క్వేర్ తీసుకోవాలి. అలాగే రెండింటిలో కూడా 3 ఉంది, ఇక్కడ ఏమీ లేదంటే 1 కదా, ఇందులో కూడా లీస్ట్ పవర్ ఎంత 1 కాబట్టి 3 పవర్ ఆఫ్ 1 తీసుకో. సో 4 3 జా 12. సో కాబట్టి దీని యొక్క హెచ్సిఎఫ్ ఏమొస్తుంది, 12 వస్తుందని చెప్తారనమాట. ఓకే, హెచ్సిఎఫ్కి వచ్చేసరికి కొన్ని ఇంపార్టెంట్ మనకి విషయాలు తెలిసి ఉండాలి. సో ఎప్పుడైనా ప్రైమ్ నెంబర్స్ ఇచ్చారనుకోండి, ప్రైమ్ నెంబర్స్కి ఎప్పుడు కూడా ఏమవుతుంది, హెచ్సిఎఫ్ 1 అవుతుంది. నెక్స్ట్ వన్, వరుస సంఖ్యలు ఇచ్చారనుకోండి, కాన్సిక్యూట్ నెంబర్స్ అంటారు. అంటే ఒకటి తర్వాత ఒకటి వచ్చేటటువంటి వరుస నెంబర్లు ఇచ్చారనుకోండి, అప్పుడు వాటి యొక్క హెచ్సిఎఫ్ ఏమవుతుంది, 1 అవుతుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ వన్, కో ప్రైమ్స్ ఇచ్చారనుకోండి, ఓకేనా, కాన్సిక్యూట్ నెంబర్స్ కానీ అలాగే కో ప్రైమ్స్ కానీ ఇచ్చామనుకోండి, దానికి ఒక హెచ్సిఎఫ్ ఏమవుతుంది ఎప్పుడు కూడా, ఓకే మనకి 1 రావడం జరుగుతుందన్నమాట. కో ప్రైమ్స్ హెచ్సిఎఫ్ 1 అవుతుంది. కాన్సెక్యూటివ్ సో వీటికి వచ్చేసరికి 1 అవుతుందండి. కాన్సెక్యూటివ్ అంటే 8కి 9కి హెచ్సిఎఫ్ ఎంత, 1. 10కి 11కి హెచ్సిఎఫ్ ఎంత, 1. 15కి 16కి హెచ్సిఎఫ్ ఎంత, 1 అంట. ఓకేనా. సో ఇవి మనం గుర్తుపెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ ఇక్కడికి వచ్చే టాపిక్ వచ్చింది ఏంటంటే కో ప్రైమ్స్ అంటే ఏంటి, కో ప్రైమ్స్ అంటే ఏంటి. ఇక్కడ చాలామంది సందేహం ఉంటుంది, కో ప్రైమ్స్ అంటే ప్రైమ్ నెంబర్స్ అవ్వాలనుకుంటా, కాదండి. కో ప్రైమ్స్ అని వేటిని అంటారంటే కామన్ ఫ్యాక్టర్ అనేది 1 ఉంటే వాటిని కో ప్రైమ్స్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ చూడండి ఒకసారి 25 తీసుకున్నా, దీన్ని ఎలా రాస్తాం మనం, 5 ఇంటూ 5 ఇంటూ ఇంకా లేదు 1 రాసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్ నేను 16 తీసుకున్నా, దీన్ని ఎలా రాయొచ్చు, 2 ఇంటూ 2 ఇంటూ 2 ఇంటూ 2 ఇంటూ 1గా రాశాను. ఈ రెండింటిలో కామన్గా ఏది ఉంది చెప్పండి, ఏమీ లేవు కాబట్టి మనం ఎక్స్ట్రా 1 అయితే వేసుకున్నాం. సో ఈ రెండు కూడా కో ప్రైమ్స్ అవుతాయి. చూసారా, కో ప్రైమ్స్ అనేవి ప్రైమ్ నెంబర్స్ కావు, కావాల్సిన అవసరం లేదు.
May not be primes. All primes are coprimes, అది మనకు తెలుసు. అన్ని ప్రైమ్ నెంబర్స్ కూడా కో ప్రైమ్స్ అవుతాయి, కానీ అన్ని కో ప్రైమ్స్ అనేవి ప్రైమ్ నెంబర్స్ అవ్వాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఈ రెండు కూడా కాంపోజిట్ నెంబర్స్. కాంపోజిట్ నెంబర్స్ అయ్యేటప్పుడు కూడా వీటి కామన్ ఫ్యాక్టర్ ఎంత ఉంది? 1 ఉంది, కాబట్టి వీటిని కో ప్రైమ్స్ అంటారు. కామన్ ఫ్యాక్టర్ 1 ఉంటే వాటిని కో ప్రైమ్స్ అంటారు. అంటే కామన్గా ఇంకో ఫ్యాక్టర్ అనేది ఉండకూడదు, ఓన్లీ 1 మాత్రమే ఉండాలి. ఇలా ఉంటే వాటిని కో ప్రైమ్స్ అంటారు. సో కో ప్రైమ్స్ని ఆధారంగా చేసుకుని మనం ఏం చేస్తామంటే నెక్స్ట్ మనం చాలా ప్రాబ్లమ్స్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్, నేను ఎక్స్పెక్ట్ చేసిన దాని ప్రకారం అయితే ఎగ్జామ్లో ఖచ్చితంగా అడిగే ప్రాబ్లం ఏదైనా ఉందంటే ఈ ప్రాబ్లం అయితే అడగడానికి అవకాశం ఉంటుంది. So A and B are two positive integers and written as a is equal to x power of 4 and y cube and z power of 7 and b as written as x power of 9, y power of 3 and z square. So find the HCF of AB అన్నాడు అనుకో, ఇలా అడుగుతాడండి HCF of AB. So ఇక్కడ మనం రాసేటప్పుడు ఇప్పుడే మనం చెప్పుకున్నాం, కామన్ తీసుకోవాలి, కామన్ అన్నింటిలో ఎక్స్ ఉన్నాయి. సో దాంట్లో లీస్ట్ పవర్ తీసుకోవాలి. సో ఇక్కడ 4 అనేది లీస్ట్ అండ్ ఇటుకోసం రెండింటిలో ఈక్వల్గా ఉంది వై క్యూబ్, ఇక్కడ జెడ్లో చూసుకుంటే 2 ఉంది జెడ్ స్క్వేర్ అని ఇలా. సో అలా కాదు సార్, ఇప్పుడు ఎక్స్ అనేది ఒక నెంబర్గా రాశాను sir, a square b cube c power of 10 d power of 5 e power of 9 అని రాశానండి. Why is equal to మరో రాశాను a b square c cube అని రాశాను. Then what is the HCF of XY ఇలా అడిగారు అనుకోండి, అప్పుడు ఏం చేస్తాము? సో రెండింటిలో కూడా కామన్ తీసుకోండి. సో ఏ కామన్ ఉంది, సో ఏ లీస్ట్ అంటే ఏమీ లేదు కాబట్టి 1, రెండింటిలో బి ఉంది, లీస్ట్ అంతా బి స్క్వేర్, రెండింటిలో సి ఉంది, సి క్యూబ్, రిమైనింగ్ విడిచిపెట్టేయండి. So this is the answer. So ఈ రెండింటిలో ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేసేటప్పుడు కామన్ బేస్ని తీసుకోవాలి అండ్ అంటే కామన్ ప్రైమ్ నెంబర్ని తీసుకోవాలి, at the same time least పవర్ని తీసుకోవాలి. కామన్ ప్రైమ్ తీసుకోవాలి అండ్ లీస్ట్ పవర్ని తీసుకోవాలి. This is the HCF. So ఖచ్చితంగా వీటిపైన ఒక క్వశ్చన్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ మనకు వచ్చేది ఎల్సిఎం. ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేసేటప్పుడు ఏం చేస్తారు? ఎల్సిఎం. సో ఎల్సిఎం అనేది మీకు ఇస్తే డైరెక్ట్గా డివిజన్ మెథడ్ మీ అందరికి తెలిసే ఉంటుంది, చేసేయండి. సో లేదు అనుకోండి, ఒక ఎక్స్ అనే నెంబర్ని ఇలా రాసామనుకోండి, ఎక్స్ అనే నెంబర్ని ఇలా రాసాడనుకోండి, 2 cube 3 power of 4 z కాదండి 4, మనం 5 తీసుకుందాం, 5 స్క్వేర్ 7 క్యూబ్ అని రాశాడు. వై అనే నెంబర్ని ఇలా రాశాడు, 2 power of 4 3 power of 10 అని రాశాడు అనుకోండి. ఇప్పుడు వీటికి ఎల్సిఎం ఆఫ్ XY అడిగాడు అనుకోండి, దీన్ని ఎలా చేస్తాము? ముందు కామన్ తీసుకోండి, కామన్ తీసుకున్న తర్వాత మ్యాక్సిమం తీసుకోవాలి, కామన్ తీసుకోవాలి, దాంట్లో మ్యాక్సిమం తీసుకోవాలి. మ్యాక్సిమం ఏమవుతుంది? ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 4 ఉంది, మ్యాక్సిమం 4 అవుతుంది. నెక్స్ట్ 3 ఉంది, ఇందులో రెండు మ్యాక్సిమం ఏముంది? 4 ఉంది, 10 ఉంది, 10. అండ్ మ్యాక్సిమం తీసుకోవాలి అండ్ రైట్ ఆల్ రిమైనింగ్.
రిమైనింగ్ ఆల్ని మీరు రాసేయండి. అంటే ఏమొస్తుంది ఇక్కడ 5 స్క్వేర్ అండ్ 7 క్యూబ్ వస్తుంది. ఇలా మీరు రాసేయాల్సి ఉంటుంది. ఓకే, సో దీన్ని ఒకవేళ మీరు ఆల్జిబ్రాలు ఎక్స్ప్రెస్ చేశారనుకోండి, x is a number of a cube b power of 3 and c square d power of 5 ఇస్తూ y is a number of a b square c power of 10 అని రాసిచ్చారు అనుకోండి. ఇప్పుడు మనకి ఏం కట్టాలి, మళ్ళీ ఇక్కడ కూడా ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయాలి. ఎల్సిఎం చేసేటప్పుడు కామన్గా ఉండే వాటిలో మ్యాక్సిమం తీసుకోమని చెప్పారు. సో మ్యాక్సిమం ఏ క్యూబ్ అండి. బిలో చూసుకుంటే ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 2 ఉంది, బి స్క్వేర్. సిలో తీసుకుంటే ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 10 ఉంది, c power of 10. And remaining ఏవైనా ఉంటే వాటిని యాడ్ చేసేయాలి, that is d power of 5. So ఇలా మీరు ఫైండ్ అవుట్ చేయాల్సి. సో ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే ఇలా మనకు ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ మీద అడగడానికి అవకాశం ఉంటుంది. అండ్ now ఎల్సిఎంకి హెచ్సిఎఫ్కి మధ్య రిలేషన్ ఏంటి, హెచ్సిఎఫ్కి ఎల్సిఎంకి రిలేషన్ ఏంటి, ఇక్కడ మళ్ళీ మనకు ఒక క్వశ్చన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎప్పుడు కూడా ఏ అండ్ బి అనేవి పాజిటివ్ ఇంటిజర్స్ అయినప్పుడు వాటి యొక్క LCM of A and B and HCF of A and B into చేసినట్లయితే ఎంతైతే వాల్యూ వస్తుందో ఆ రెండు నెంబర్ని ప్రొడక్ట్ చేసినా కూడా అంతే వస్తుంది. LCM of AB into HCF of AB always equal to మనకేమొస్తుంది, product of the numbers అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? సో ఇక్కడ ఒక క్వశ్చన్ అయితే మనకి ఎక్కువ అవకాశం మనకి ఎగ్జామ్లో ఉంటుంది. ఇక్కడ చూడండి, హెచ్సిఎఫ్ ఆఫ్ ఓకేనా 306 and 657 is equal to 9. ఓకేనా? Find its LCM. Therefore LCM ఎంత అవుతుంది అని అడిగాడు అనుకోండి. సో మనం ఏం చేస్తాము, భారీగా మళ్ళీ సేమ్ ఎల్సిఎం డివిజన్ మెథడ్లే చేసి చేస్తాము. దానికి కాకుండా సో మనకు ఒక రూల్ అయితే ఉంది కదా, LCM of 306 and 657 into HCF of 306 into 657 is equal to ఏమొస్తుంది చెప్పండి? ఓకే, ఏ ఇంటూ బి వస్తుంది. That is equal to 306 into 657. But మనకు కావాల్సింది ఏంటి, ఎల్సిఎం కావాలి. LCM of 306 and 657 is equal to ఏమవుతుంది, వాటి యొక్క ప్రొడక్ట్ కదా, అంటే 306 into 657 by HCF వేసేద్దాం, 9 వేసేద్దాం. సో 9 వేసామనుకోండి, కట్ చేస్తూ మీకు ఏమొస్తుంది, 9తో కట్ అవుతుందా? ఎస్ అండి. ఓకే, మనం 9తో కట్ చేసామనుకోండి ఇక్కడ, ఓకే, 9 1 జ 9 4 9 యా 3 జ 27 అండ్ 9 4 జ 36. సో మనకేమొచ్చింది, 34 into 657. ఇప్పుడు మల్టిప్లై చేస్తే 22,338 వస్తుంది. That is the answer. మీరు దీన్ని మళ్ళీ ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసుకుని కూర్చుంటే టైం అవుతుంది. సో కాబట్టి ఫార్ములా మీరు అప్లై చేస్తారు. ఓకేనా? సో కాబట్టి product of the numbers is equal to LCM into HCF, ఇది మీరు తెలుసుకోవాలి. తర్వాత మన టెక్స్ట్ బుక్లో చూసుకున్నట్లయితే ఒక ఇవ్వడం జరుగుతుంది. ఇది మీకు టెక్స్ట్ బుక్లో ఆల్రెడీ ఉంటుంది. 7 into 11 into 13 plus 13 ఇది ఏ నెంబర్ అవుతుందని అడుగుతాడు. సో ఈ నెంబర్ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఈ నెంబర్ అనేది ఎప్పుడు కూడా మనకి ఏమవుతుంది చెప్పండి? కాంపోజిట్ నెంబర్ అవుతుంది. ఎందుకు కాంపోజిట్ నెంబర్ అవుతుంది? ఓకేనా? సో కాంపోజిట్ నెంబర్ ఎందుకు అవుతుంది? 13 కామన్ తీసామనుకోండి, ఏమొస్తుంది చెప్పండి? 11 into 13 plus 1 వస్తుంది. మీరు మల్టిప్లై చేశారనుకోండి, ఓకేనా? సో 13 తీసామనుకోండి, సారీ 13 తీసేసాం కదా, ఎస్ 7 into 13 వస్తుంది. సో 7 into 11 వస్తుందా? One second, I'm repeating. Question ఏమి ఇచ్చాడు చూద్దామండి ఒకసారి. క్వశ్చన్లో మనకి ఏమి ఇచ్చాడంటే 7 into 11 into 13 plus 13. ఇందులో మీరు 13 కామన్ తీస్తే 7 into 11 plus 1 that is equal to 13 into 77 plus 1. 77 plus 1 is equal to ఎంత? 78. ఓకేనా? 78ని మనం ఎలా రాయొచ్చు? మనం 13 into 78 can be express as 78 కదా. 78ని మనం ఎలా రాయొచ్చు అంటే 2 into 6 13 జా, ఎస్ 2 into 3 into 13 అని రాయొచ్చు. ఫైనల్గా మనకి ఏమొచ్చింది ఇక్కడ? 2 into 3 into 13 square అయితే రావడం జరిగింది. సో కాబట్టి ఇది ఏమవుతుంది? ఒక పవర్స్లో ఉంది. At the same time more than 2 factors అయితే మనం ఇక్కడ పాసిబిలిటీ ఉన్నాయి కదా. కాబట్టి ఇది ఏమవుతుందంటే కాంపోజిట్ నెంబర్ అవుతుందని చెప్తాను అనమాట. సో ఇది మనకి బోర్డ్ ఆఫ్ ఎగ్జామ్లో అడుగుతాడు. కాబట్టి మీరు దీని గురించి పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇలా నెంబర్ ఇస్తే it is a composite number అని రాసిస్తే సరిపోతుంది. లేదు ఇబ్బంది పెడుతూ దీని యొక్క ప్రైమ్ ఫ్యాక్టర్స్ రాయండి అంటే ఖచ్చితంగా మీరు సింప్లిఫై చేసి మల్టిప్లై చేసి ఇలా మీరు ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ వన్ మనకి కాన్సెప్ట్లోకి వచ్చిన తర్వాత ఏముంటుందంటే ఇర్రేషనల్ నెంబర్స్ని రేషనల్ నెంబర్గా ప్రూవ్ చేయడం. నెక్స్ట్ వీడియోలో దాని గురించి అయితే డిస్కస్ చేద్దాం.